హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి డే 2 అనమాట. హైదరాబాద్లో మేము వచ్చేసి చార్మినార్కి వెళ్ళడానికి అనేసి ఇక్కడ మెట్రో అయితే ఎక్కడానికి వచ్చామన్నమాట. మేమైతే మా కార్ తీసుకురాలేదు, అక్కడ హోటల్ దగ్గరే పార్కింగ్ చేసి వచ్చాము. ఇంక ఇక్కడ ఏంటంటే ఫుల్ ట్రాఫిక్ కదా, ఇంకెందుకు అనేసి కార్ తీసుకురాకుండా ఆటోలో వచ్చాము. మేము ఉన్నదైతే ఎల్బీ నగర్లో రూమ్ తీసుకున్నాము. తీసుకొని అక్కడ నుండి ఆటోలో వచ్చి ఇంకా స్టేషన్ దగ్గర అయితే దిగాము. దిగి టికెట్ అయితే తీసుకున్నాము. తీసుకొని మా ప్లాట్ఫామ్ వచ్చేసి సెకండ్ అనమాట. అక్కడ నిలబడ్డాము. ఇంకా ట్రైన్ రాలేదు, ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా మేమైతే ఇదే ఫస్ట్ టైం కదా వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఈ లోపు అయితే ట్రైన్ అయితే వచ్చేసింది. మా జోస్త అయితే పొంగిపోతుంది ఇంకా ట్రైన్ చూసి, ఎప్పుడు చూడలేదు కదా అందుకోసమని. ఇంకా మా దినేష్ అయితే ఎంత తొందరగా ఎక్కుదామా అన్నట్టున్నాడు అనమాట. ఈలోపు ట్రైన్ ఆగింది. ఇంకా మెల్లిగా వెళ్ళాము. చూసుకొని చూసుకొని స్లోగా వెళ్ళాలన్నమాట. ఆ డోర్స్ ఓపెన్ అయ్యాక వెళ్ళాలి. ఇంకా వెళ్ళాము. ఇదే ఫస్ట్ టైం కదా, అంతా చూస్తున్నాం అనమాట ఎలాగుంది ఏంటని. ట్రైన్ అయితే చాలా బాగుంది. అంత జర్నీ కూడా ఏం పట్టదనమాట. అసలు వెంట వెంటనే స్టేషన్స్ వస్తూనే ఉన్నాయి, ఒకటి ఒకటి. ఇంకా అలా వెంట వెంటనే దిగుతూ ఉన్నారు అందరూ కూడా. ట్రైన్ జర్నీ అయితే చాలా బాగుంది.
Puri. Doors will open on the left.
తలుపులు ఎడమ వైపున తెరుచుకుంటాయి.
మేమైతే ఇంకా దిగాము. ట్రైన్ జర్నీ అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ ట్రైన్ దగ్గర ఫొటోస్ తీయమంటే ఈయన ఏంటంటే ట్రైన్ వెళ్ళిపోయాక తీసారనమాట ఫొటోస్. ట్రైన్ ఉన్నప్పుడు తీయలేదు, ఇంక ట్రైన్ వెళ్ళిపోయాక ఎందుకులే అనేసి అంటున్నాను. ఇంకా హైదరాబాద్ అయితే ఫుల్ ట్రాఫిక్ అండి చాలానా. ఇంకా అందుకనేసే మా కార్ తీసుకొని రాలేదు, ఇంకా రూమ్ దగ్గర పార్కింగ్ చేసి వచ్చేసాము. ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఇంకా మెట్రో దిగిన వెంటనే ఆటో మాట్లాడుకొని చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసాము. చార్మినార్ అయితే అసలు లైటింగ్లో అసలు ఎంత బాగుందో అనమాట నైట్ టైంలోని. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇక్కడైతే షాపింగ్ చేద్దాం అనేసి అవన్నీ చూస్తున్నాను. అసలు అయితే ఎంత బాగున్నాయి అనమాట. బ్యాంగిల్స్ అవని, ఇయర్ రింగ్స్ అవని, ఇవన్నీ చాలా బాగున్నాయి. అసలు ఏం తీసుకోవాలో అనేది అసలు అర్థం కావట్లేదు. అక్కడైతే అమ్మవారిది టెంపుల్ ఉంది చార్మినార్ పక్కనే, భాగ్యలక్ష్మి దేవాలయం అనేసి ఉంది. ఇంకా అక్కడైతే దండం పెట్టుకొని ఇంకా అలాగా చూడండి అసలు అమ్మవారు అయితే ఎంత కలగా ఉన్నారో, ఫేస్ అది చాలా బాగున్నారు అమ్మవారు. ఇంకా అలా దండం పెట్టేసుకొని ఇంకా అలాగా మేమైతే షాపింగ్ చేద్దాం అనేసి వెళ్ళాము. ఇంకా ఇక్కడ ఏంటంటే నేను కొన్ని బ్యాంగిల్స్ అయితే చూశాను. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. అసలు ఏం తీసుకోవాలనేది అసలు అర్థం కావట్లేదు అనమాట. అన్ని బ్యాంగిల్స్ బాగున్నాయి అనమాట, చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. ఇంకా అక్కడ ఏంటంటే ఏం తీసుకోవాలనేది కన్ఫ్యూజ్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా అసలు చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ అవని బ్యాంగిల్స్ అవని లేనిదంటూ ఏమీ లేదనమాట. ప్రతి ఒక్కటి కూడా దొరుకుతుంది ఇక్కడ.
చిన్నపిల్లల బ్యాంగిల్స్, పెద్దవాళ్ళకి, అలాగే మ్యారేజెస్కి, ఫంక్షన్స్కి ఏ సెట్లైనా అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. స్టోన్స్ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. నేనైతే స్టోన్ బ్యాంగిల్స్ ఒక 2 సెట్లు తీసుకున్నాను, అవైతే చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా బ్యాంగిల్స్ తీసుకున్నాక ఇయర్ రింగ్స్ అయితే చూశాను. ఇయర్ రింగ్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. ఒక సెట్ వచ్చేసి 60 రూపీస్ అంట. ఏం తీసుకున్నా కూడా వాటిలో 60 రూపీస్. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే అసలు చాలా బాగున్నాయి. ఏం తీసుకోవాలా అనేసి ఇంకా అలా వెతుకుతూ ఉన్నాను. ఇంకా ఈ లోపు ఏంటంటే ఇంకా సైడ్ ఇంకా వేరే చూద్దామనేసి వెళ్ళామన్నమాట అక్కడికి. అక్కడ కూడా సేమ్ ఇలానే ఉన్నాయి ఇయర్ రింగ్స్ అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా అయితే ఏం తీసుకోలేదు, నేను అన్నీ చూశాను. ఇంకా వెళ్ళే ముందు తీసుకుందాంలో ఒకసారి అన్నీ చూద్దాము అనేసి తీసుకోలేదు ఇంకా. ఇక్కడ ఏంటంటే ఈ నెక్ సెట్స్ అవి చూసాము, చాలా బాగున్నాయి ఇవి. ఇంక ఇక్కడే మా జోస్తా ఏంటంటే మమ్మీ వెళ్ళిపోదాము ఇక్కడ నాకు కళ్ళు తిరుగుతున్నాయి అనేసి అంది. ఇంకా వెంటనే ఇంకా బయలుదేరి అక్కడ నుంచి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఏ షాపింగ్ చేయలేదు. ఇంకా అందరికీ ఏంటంటే రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ ఏమైనా తీసుకొద్దాము అనేసి అనుకున్నాను. బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ ఇవన్నీని. అసలు మామూలుగా లేదనమాట. డ్రెస్సులు, చున్నీలు, అసలు డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయి. అన్నీ డోర్ మ్యాట్స్ ఏంటి, డ్రెస్సులు ఏంటి, ఇయర్ రింగ్స్ అవని, వాచెస్ అవని, బెల్ట్లు ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి. అసలు అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి, తీసుకోవచ్చు, పర్లేదు, చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా అక్కడి నుంచి ఏంటంటే ఇంకా మా జోస్తా కళ్ళు తిరుగుతున్నాయి అన్నది, ఇంకా వెంటనే వచ్చేసాము. మళ్ళీ అయితే ఆటో ఎక్కి సేమ్ మెట్రో స్టేషన్ దగ్గర అయితే దిగాము. ఇంకా నేనైతే ఇక్కడ ఏంటంటే ఏడుస్తున్నాను అనమాట, ఏ షాపింగ్ చేయలేదనేసి, ఇంకా అంతా మా జోస్తా వల్లే అనేసి. చార్మినార్ దగ్గర నుండి అయితే నాకు అస్సలు వదిలి రావాలనిపించలేదనమాట, అంత బాగున్నాయి అన్నీ కూడానా. ఇంకా తప్పదు కదా అనేసి ఇంకా వచ్చేసాము. ఇంకా అలాగా ఫుడ్ అయితే తినేసి రెస్టారెంట్లో బయట అయితే స్వీట్ కిల్లి అయితే తీసుకున్నాము. ఎప్పుడూ తినలేదు కదా పిల్లలు, చూపిద్దాము అనేసి తీసుకున్నాము. ఇంకా అలా సరదాగా అలా ట్రై చేసామన్నమాట, చాలా బాగుంది. ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.